షేర్లింగంపల్లి నియోజకవర్గం కొండాపూర్ డివిజన్లో ప్రముఖ అంతర్జాతీయ ఆభరణాల వ్యాపార సంస్థ అయిన మల్బార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కొండాపూర్లో కొత్త ప్రాంతానికి మార్చబడిన తమ షోరూమ్ జూన్ ఎనిమిదవ తేదీన ప్రారంభించారు ప్రారంభోత్సవ వేడుకలను సినీ నటి పూనం కౌర్ మరియు యోగేష్ ముద్రాస్ మేనేజింగ్ డైరెక్టర్స్ రిబ్బన్ కత్తిరించి నూతన బంగారు అండ్ డైమండ్ షోరూమ్ ను ప్రారంభించారు ఈ సందర్భంగా మల్బార్ గోల్డ్ అండ్ డైమండ్స్ మేనేజింగ్ డైరెక్టర్ మాట్లాడారు మలబార్ గ్రూప్స్ చైర్మన్ అహ్మద్ తన ఆనందాన్ని పంచుకున్నారు ఆయన మాట్లాడుతూ కస్టమర్ల ఆనందం కోసం నూతన షోరూంను పెద్ద ఎత్తున విశాలమైన ప్రదేశంలో ప్రారంభించడం జరిగింది ఈ షోరూంలో మలబార్ గోల్డ్ కొన్నవారికి ఎనిమిదవ తేదీ నుండి ఇరవై మూడవ తేదీ వరకు వెండి నాణాలను ఉచితంగా అందిస్తున్నాము ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాలని కోరుతున్నాను అని తెలిపారు come to such bigger spaces as this one. Apart from gold, we are showcasing here techniques jewellery, handcrafted jewellery and, jewelry, and uh, divine, retained jewellery, giraffe, pokey jewellery, mine diamonds, exclusive diamond collection and uh, also selling pressure for a uh, dump and the idea opportunity collectors are facing this one is that all the providers uh, and promises we believe all the all the product gear are selling the grand promises like a uh, transparency public transparency over all the services the uh, detailed price tag drop gross, drop uh, grossing uh, gross neturing and you're starting given given uh, uh, the inability also be reduced and uh, is a breach We supply them and we sell all the backbone. And also we give to all our customers lifelong maintenance for the product which they buy. Once so they enter the market, once they purchase our all the product we have 100% lifelong maintenance we give. This is only the should be stating, or the product maintenance we take care the lifelong from ముఖ్య అతిథులుగా విచ్చేసిన సినీ నటి పూనం కౌర్ మీడియాతో మాట్లాడుతూ మల్వార్ గోల్డ్ నూతన షోరూం నా చేతుల మీదుగా ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని ఈ అవకాశాన్ని ప్రజలు హైదరాబాద్ వాసులు అందుకోగలరని కోరుతూ ధన్యవాదాలు తెలియజేశారు గోల్డ్ అండ్ డైమండ్ స్టోర్ కొత్తగా ఓపెన్ అయింది ఖచ్చితంగా ఇక్కడ హ్యాపీగా ఉన్నాను సోనే బ్యూటిఫుల్ ఇది కాకుండా వాళ్ళు చేసే కాంట్రిబ్యూషన్స్ చాలా ఉంటాయి సో వన్ యూ బైంగ్ గోల్డ్ అండ్ జువలరీ ఇట్ ఇస్ జస్ట్ నాట్ ఫర్ యువర్ హోమ్ బట్ ఇట్ ఈస్ ఫర్ మెనీ అదర్ పీపుల్ దట్ ట్ దీస్ ఆర్ టేకింగ్ కేర్ ఆఫ్ అండ్ ఐ వాస్ పర్సనల్ వెరీ హ్యాపీస్ అది కాకుండా నా వైపు నుంచి చంద్రబాబు నాయుడు గారికి గెలిచినందుకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు నేను మీ అమ్మాయి మీరు గెలిచినందుకు అభివృద్ధి చెందుతుంది ఆంధ్రప్రదేశ్